హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఈరోజు దేవుని వాగ్దానము విశ్వాసముతో స్వతంత్రించుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనము ధ్యానము చేసుకుందాం. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. రక్షిస్తాను, నిన్ను విడిపిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. యేసయ్య ఆయన మన కొరకు గొప్ప త్యాగాన్ని చేశారు. ఏ మానవుడు ఎవరు చేయలేని త్యాగము, ఎవరు చేయలేని మేలు ఆయన మన కొరకు చేసి ఉన్నారు. నీ కష్టాల్లో నీకు తోడుగా ఉంటాను, నీ యొక్క బాధలలో నీకు తోడుగా ఉంటానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపక పోదురు. జీవితంలో ఖచ్చితంగా శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. ఎవరు శత్రువులు అంటే అపవాది అయిన సాతానుడు, సాతాను యొక్క దురాత్మ శక్తులన్నీ కూడా మనతో యుద్ధం చేయడానికి వస్తాయి, మనతో పోరాడడానికి వస్తాయి. ఆ సందర్భంలో మనం ఎలాగుండాలంటే బహుధైర్యము కలిగి ఉండాలండి. సాతానుని గద్దించే వారమై మనం ఉండాలి. సాతానుడు మనతో యుద్ధం చేయడానికి వస్తాడు కానీ వాడు గెలవడు. నీ శత్రువులు ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వాళ్ళు నిన్ను జయించలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీకు ఎదురయ్యేటువంటి సమస్యలు, నీకు ఎదురయ్యేటువంటి ఆ యొక్క సవాళ్ళు చూసి నీవు వణకవద్దు, భయపడవద్దు. ఆయన నీకు విజయాన్ని దయచేస్తారు. ఆయన మనకు తోడుగా ఉంటానంటున్నాడు. ఆయన మనకు అండగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు. ఈ రోజున మీరు కన్నీటి అనుభవంలో ఉన్నారేమో, ఒక ఓడిపోయిన అనుభవంలో ఉన్నారేమో, ఈ రోజు మీకు శుభవార్త. లెమ్ము, నీవు తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, నీకు జీవము వచ్చి ఉన్నది. ఆ జీవం ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు నామమే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున నిలబడండి దేవుని కొరకు. ఆయన నీకు తోడుగా ఉన్నానంటున్నాడు. కన్నీళ్లు తుడుచుకోండి, భయపడకండి, బాధపడకండి. నీతో పోరాడడానికి శత్రువులు ఒకవేళ వచ్చినా సరే వాళ్ళు ఓడిపోయి వెళ్ళిపోతారు కానీ నిన్ను ఓడించలేరని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యుద్ధము యెహోవాదని బైబిల్ చెప్తూ ఉంది. ఈ రోజు దేవుడు మీకు తోడుగా ఉండాలని మీరు ప్రార్థన చేయండి. దేవుడు మీకు అన్ని విషయాల్లో కూడా ఆయన సహాయం చేస్తారు. దేవుడు ఈ రోజు మీకు దురాత్మ శక్తుల నుండి, ఆ కష్టాల నుండి, ఆ యొక్క సమస్యల నుండి విడుదలిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవ, ఎవరైతే ఈ రోజు దేవుని వాగ్దానము అనే కార్యక్రమాన్ని చూస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు మీరు వాగ్దానం చేస్తున్నారు, నాయన నిన్ను రక్షిస్తాను, నిన్ను విడిపిస్తాను, నేను నీకు తోడుగా ఉన్నానని వాగ్దానం చేస్తున్నారు. దేవా, నీ మీదకి యుద్ధం చేయడానికి శత్రువులు వచ్చినా సరే వారిని నీవు జయిస్తావని మీరు వాగ్దానం చేస్తున్నారు. భక్తుడైనటువంటి యిర్మీయాకి ఇస్తున్నటువంటి మాట ఇది. మాకు కూడా అదే మాట ఇస్తున్నారు. నేను నీకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. దేవా, మీ మెండైన దీవెనలు మా బిడ్డలపైన కుమ్మరించమని, ఈ రోజంతటా కూడా మీ కృపను ఆవరింపు చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.